సభకు విచ్చేసినటువంటి గౌరవం నేను శ్రీ రేవంత్ రెడ్డి గారు వీరికి అలంకరించిన పెద్దలు సభకు విచ్చేసినటువంటి అశేష అభిమానులు బంధువులు అందరికీ నా కృతజ్ఞతలు ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలు అనేక విషయాలు చెప్పారు ప్రతి ఒక్కరికి సుధాకర్ రెడ్డి గారితో ఆ విధమైనటువంటి అనుబంధం ఉండేది ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ దాన్ని అనేక విధాలుగా వారి గురించి తెలిసినటువంటి అనేక మంది అభిమానులు ఆ రోజున కూడా మర్తు భవన్కి వచ్చి వాళ్ళు అర్పించినందుకు కూడా నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆ రోజున ప్రభుత్వ లాంఛనాలతో ఆయనకి ఘనమైనటువంటి ఆ రోజున నివాళులు అర్పించడానికి తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఆయన చేసినటువంటి రాజకీయ జీవితానికి అది సరైనటువంటి విధంగా పార్టీ ప్రభుత్వం ఇద్దరు కూడా సరైనటువంటి పద్ధతిలో ఆ రోజున ఆయనకు ఫెర్లు చెప్పడం జరిగిందని చెప్పని మేము భావిస్తున్నాం అలాగే ఆయన కూడా తన పార్టీ దేహాన్ని కూడా మరింత ఉపయోగపడే విధంగా అది మెడికల్ కాలేజ్కి ఇవ్వాలని చెప్పని అలాగే ఎల్వి ప్రసాద్ అయ్య ఇన్స్టిట్యూట్కి తన కళ్ళను డొనేట్ చేయడం ద్వారా తను ఉపయోగపడే విధంగా ఆ రే నిర్ణయం గురించి కూడా ముందే చెప్పడం అనేటువంటిది జరిగింది ఆయన రాజకీయ జీవితం గురించి అందరూ చెప్పారు కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా చాలా క్లుప్తంగా రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను ఎందుకంటే విద్యార్థు విద్యార్థి దశ నుంచి కూడా ఆయన అనేక పోరాటాల్లో పాల్గొనేటువంటి విషయం మనకు తెలుసు కేవలం పాల్గొనడం కాదు తను నమ్మిన సిద్ధాంతాలని సాధించటానికి ఒక మృదు స్వభావం అని ఏ విధంగా అయితే అనుకుంటున్నారు మృదు స్వభావంతో పాటుగా ఒక నిబద్ధత పట్టుదల గలడు మనిషి ఆ పట్టుదల ఉండటం వల్లే మొదటి నుంచి కూడా ప్రజా ప్రజా ఉద్యమాలు నిర్మించగలిగారు స్టూడెంట్ డేస్లో ఉన్నప్పుడు పఠాయ కమిషన్ రిపోర్ట్కి అనుగుణంగా విద్యార్థి సమస్యలు పరిష్కరించాలనేటువంటి పోరాటాలతో మొదలుపెట్టి దేశ వ్యాపితంగా కూడా అన్ని రాష్ట్రాల్లో ఉద్యమాలు చేశారు ఆ సందర్భంగా అనేక రాష్ట్రాల్లో కూడా జైళ్ళల్లో ఉన్నారు లక్నో కానీ బెంగాల్లో కానివ్వండి లేకపోతే బీహార్లో కానివ్వండి ఆఫ్ కోర్స్ ఢిల్లీలో కూడా ఉన్నటువంటి జైళ్ళలో కూడా ఆయన అనేక సందర్భాల్లో అరెస్ట్ అయి ఉండేటువంటి విషయం కూడా మనకు అందరికీ తెలుసు దాంతోపాటుగా ఈ రోజున మనం పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు అందరం సాధించుకున్నామంటే ఆ రోజున విద్యార్థి యువజన ఉద్యమాలు దేశవ్యాప్తంగా చేసి పార్లమెంట్ లక్ష మందితో పార్లమెంటు ముట్టడి చేసి అది ఏదో ఒక డిమాండ్గా కాకుండా దాని పట్ల ఉద్యమం నిర్మించి దాన్ని సాధించుకోవడానికి ఒక రోజు ఎంతో కృషి చేయడం అనేటువంటిది జరిగింది దాంతోపాటుగా ఆయన కేవలం విద్యార్థి యువజన సమస్యల పట్ల ఎప్పుడూ నిబద్ధత ఉండటమే కాకుండా అన్ని వర్గాల ప్రజల పట్ల ఆయన పార్లమెంట్లో ఉన్నప్పుడు స్టాండింగ్ కమిటీ ఆన్ లేబర్కి చైర్మన్గా ఉన్నారు ఆ చైర్మన్గా వచ్చినటువంటి అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకుని ఈ అసంఘటిత రంగం యొక్క బిల్లు సోషల్ సెక్యూరిటీ బిల్ వచ్చిందంటే ఆ రోజున ఆ కమిటీ చేసినటువంటి రికమెండేషన్స్ వల్లనే అది ఆ రోజున పార్లమెంట్లో పాస్ అయింది ఈ రోజున వ్యవసాయ కార్మికులే కాకుండా ఇతర అసంఘటిత కార్మికులందరికీ కూడా దాని ద్వారా ఎంతో కొంత సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ కూడా రావడానికి అవకాశం ఏర్పడింది ఎందుకంటే ఆయన విద్యార్థి యువజన ఉద్యమాల తర్వాత చాలామందికి తెలియంది ఏంటంటే ఆయన వ్యవసాయ కార్మిక సంఘంలో పనిచేశారు కాబట్టి ఆయన స్వయంగా రైతు కుటుంబం నుంచి వచ్చినప్పటికీ కూడా వ్యవసాయ కార్మిక సమస్యల పట్ల ఆయనకు ఎంతో అవగాహన ఉండేది ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా అలాగే కృషి చేశారు ఆ పార్లమెంట్లో స్టాండింగ్ కమిటీ ద్వారా ఆ బిల్లు తీసుకురావడమే కాకుండా మహిళల పట్ల ఆ రంగంలో అసంఘటిత రంగంలో పనిచేసినటువంటి మహిళలకి కలిగే సమస్యల దృష్ట్యా మెటర్నిటీ బెనిఫిట్ ఇవ్వాలి ఎందుకంటే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఏదో రకమైనటువంటి బెనిఫిట్ ఉంటుంది కానీ రోజువారీ కూలీ చేసుకునేటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి మెటర్నిటీ బెనిఫిట్ ఉండదు కాబట్టి వాళ్ళకు కొంత వాళ్ళకి బెనిఫిట్ వచ్చే విధంగా కొత్త సొమ్ము అప్పచెప్పాలనేటువంటిది ఆ రోజునటువంటి చేసినటువంటి రికమెండేషన్స్ అనుగుణంగా ఈ రోజున కొన్ని ప్రభుత్వాలు వాళ్ళకి ఏ విధంగా సహాయం చేస్తున్నటువంటి విషయానికి పునాది అక్కడి నుంచి ప్రారంభమైంది ఇతర అనేక రకాలైనటువంటి కార్మిక సమస్యల మీద కూడా వారు అనేక సంఘాలకి కూడా ఇక్కడ పేడియన్ సంఘాలు సంఘాలకు కూడా ప్రెసిడెంట్గా చేసేవాళ్ళు అలాగే ఆంధ్రప్రదేశ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్కి చాలా కాలం ప్రెసిడెంట్గా కొనసాగారు కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా పార్లమెంట్లో బయట ప్రజా ఉద్యమాల ద్వారా అలాగే పార్లమెంట్లో తన గళం ద్వారా ఆ సమస్యల్ని తీసుకురావడంలో సాధించడంలో చాలా వరకు కృతజ్ఞత కూడా మనం చెప్పగలుగుతాం అదే కాకుండా తను ప్రజా సమస్యల పట్ల నల్గొండలో ఉండేటువంటి క్లోరైడ్ రహిత నీరు కావాలని చెప్పి అలాగే ఢిల్లీ ఎత్తిపోతల పథకం గురించి కూడా ఢిల్లీ నుంచి నల్గొండ వరకు దాదాపు నూరు కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసి ఆ రోజున కూడా అక్కడ సాధించడానికి కూడా ఆయన స్వయంగా ఫీల్డ్ వర్క్ చేసి గ్రౌండ్ లెవెల్లో పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి తను పుట్టి పెరిగినటువంటి పాలమూరు జిల్లా గురించి అప్పుడు మర్చిపోకుండా అది కరువు ప్రాంతంగా చెప్పుకోబడేటువంటి పాలమూరు జిల్లా అక్కడ అంబలి కేంద్రాలు ఏర్పాటు చేసి ఒకప్పుడు తీవ్రమైనటువంటి కరువు వచ్చినప్పుడు అక్కడ స్వయంగా తిరిగి కాంబలి కేంద్రాలు చేసి అక్కడ పెట్టి చాలా మందికి కనీసం వాళ్ళని బతికించడానికి చేసినటువంటి ప్రయత్నం కూడా మర్చిపోలేనటువంటి విషయం కాబట్టి వీటన్నిటితో పాటు ఇంతకుముందు సంపత్ రెడ్డి గారు సంపత్ గారు చెప్పినట్టుగా ఇతర ఎంత మొత్తం దేశమంతా కూడా తిన్న అంతర్జాతీయ స్థాయిలో కూడా అంతర్జాతీయ స్థాయిలో దాదాపు నలభై దేశాలు వారికి విదేశీ చేసేటువంటి అవకాశం వచ్చింది అక్కడ జరిగేటువంటి కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు కానివ్వండి విద్యార్జన మహాసభలు కానివ్వండి లేకపోతే ఇతరత్ర ఒక స్టడీ కోసం కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు స్టడీ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి దాంతోపాటుగా ఎప్పుడో ఒక అవగాహన జాతీయ అంతర్జాతీయ అవగాహన అనేది ఎప్పుడూ ఉండేది ఎందుకంటే ఎప్పుడు అధ్యయనశీలి ఈ రోజు కూడా చనిపోవడానికి ఒక రోజు ముందు రోజు కూడా న్యూస్ పేపర్లు చదివేవాడు ఉదయం పది గంటల లోపల నాలుగు పేపర్లు అయిపోవాలి ఇవాళ యొక్క న్యూస్ పేపర్స్ అది అలవాటు ఉండేవాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నా కూడా హెడ్లైన్స్ చూస్తే చాలా ఎక్కువ కానీ వ్యాసాలతో సహా ఆ పేపర్ని చదవడం కాకుండా పది గంటల తర్వాత ఇతర ఇతర పుస్తకాలు లిటరీ పుస్తకాలు పొలిటికల్ పుస్తకాలు ఏదైనా కూడా ఎప్పటికప్పుడు అప్ ఉండేటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు అది ఆ అధ్యయనం అనేటువంటిది తనకి చివరి వరకు కూడా అలాగే ఉండేది ఒకవేళ తను ఎప్పుడైనా చదవట్లేదు అంటే ఆ రోజు తనకేదో బాగా లేదు అనేటువంటి విషయం మేము అర్థం చేసుకునేవాళ్ళం లేకపోతే తన ఏ కాస్త బాగున్నా కూడా చదువు మాత్రం చివరి వరకు కూడా అలాగే కొనసాగించారు దానివల్ల దానివల్లే ఆయనకి సరైనటువంటి అవగాహన కూడా పెంపొందించుకోగలిగారని చెప్పని మేము భావిస్తున్నాం చివరిగా గ్రామానికి వచ్చినప్పుడు ఆయన ఎంత చేసినా కూడా గ్రామం మీద మాత్రం నిజంగా చాలా ప్రేమ ఉండేది అక్కడ ఉన్నటువంటి స్కూలు అక్కడ కేవలం ఏడవ తరగతి వరకు మాత్రమే స్కూల్ ఉంది ఆ స్కూల్ ప్రారంభించిన కూడా వారి తండ్రి గారు అయినటువంటి వెంకట్రామారెడ్డి గారి ఇనిషియేటివ్తోనే ఆ స్కూల్ ప్రారంభించడం జరిగింది కానీ ఇప్పుడు ఏడవ తరగతి వరకు ఉన్న క్లాస్ తరగతులు మాత్రం మూడు మాత్రమే ఉన్నాయి అదనపు గదుల కోసం దాదాపు ఐదు సంవత్సరాల నుంచి మేము అప్లికేషన్లు పెడుతున్నాం ఇంతవరకు అదనపు తరగతులు రా గదులు రాలేదు అందుకని చెప్పిన ఆ స్కూల్ని పునరుద్ధరించడానికి దాని హై స్కూల్ లెవెల్కు జూనియర్ కాలేజ్ లెవెల్కు తీసుకెళ్ళడానికి కూడా అవకాశాలు ఉన్నాయి తర్వాత అక్కడ అవసరమైనటువంటి రోడ్డు గురించి కూడా సంపత్తి గారు చెప్పారు ఇంకో చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి యాభై గ్రామాలకి బస్సు సౌకర్యం లేదు బస్సు రావటం లేదు అంటే మనం ఎన్నో చెప్పుకుంటాం డెబ్బై సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్రం గురించి కానీ ఇది జరిగింది ఎందుకంటే మన తెలంగాణ వచ్చిన తర్వాత మన బంగారు తెలంగాణ అని చెప్పుకునేటువంటిది పది సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి బస్సు సౌకర్యం కోసం కూడా అనేక రకాలైనటువంటి మెమరాజు సిబ్బట్టం అనేటువంటి జరిగింది ఎందుకంటే అక్కడ ఈ బస్సు రావాలంటే కర్నూలు నుంచి రావాలి ఈ ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిపోయిన తర్వాత కర్నూలు నుంచి వచ్చే బస్సులు మాత్రమే అయిపోయినాయి కాబట్టి ఏ రకమైనటువంటి బస్సు సౌకర్యం లేకుండా ఆ గ్రామాల్లోనే కాబట్టి ఈ సందర్భంగా ఇది కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రిగా దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి అనుకోవడం జరిగింది ఇంకొకటి ఏంటంటే మేము మా కుటుంబం తరఫున వారికి వంశ పారంపర్యంగా వచ్చినటువంటి దాదాపు నాలుగున్నర ఎకరాలు ఏదైతే ఉందో అది ఒక ప్రజా ప్రయోజనాల కోసం ప్రత్యేకించి యువజనుల కోసం దాన్ని కేటాయించాలని చెప్పి మేము అనుకున్నాం అక్కడ వీలైతే అవసరమే వీలైన మేరకి అక్కడ ఏమన్నా డిగ్రీ కాలేజ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని లేకపోతే ఏదైనా స్పోర్ట్స్ స్టేడియం ఏమైనా పెట్టి పెట్టడానికి చేస్తే బాగుంటుందని ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లా ఈ చివరికి వచ్చే వరకు ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంది గర్వాలి అది బార్డర్ ఏరియా ఈ బార్డర్ ఏరియాలో ఉమ్మడి నల్గొండ జిల్లాలు కూడా ఈ బార్డర్ ఏరియాలో డెవలప్మెంట్ అనేది మరీ తక్కువగా ఉంది కాబట్టి యూత్ స్టూడెంట్స్కి ఉపయోగపడే విధంగా ఎందుకంటే వాళ్ళు కనుక చదువుకోగలిగితే వాళ్ళ అభివృద్ధి చెందితే మొత్తం సమాజానికి ఉపయోగపడుతుంది కాబట్టి అటువంటిది కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ కృతజ్ఞత ముఖ్యమంత్రి గారు మన ఆయన ముఖ్యమంత్రిగా ఎంపిక అయిన వెంటనే మన సిఆర్ ఫౌండేషన్ తెలుసు చంద్ర గారి పేరుతో ఉన్న ఫౌండేషన్ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముప్పై సంవత్సరాలు దానికి లీజ్కి ఇవ్వటం జరిగింది ఆ తర్వాత